హాయ్ అండి అందరికీ. ఏం చేస్తున్నారు? లంచ్ అయిపోయిందా? ఏం చేశారు ఈరోజు లంచ్ స్పెషల్? నేనైతే ఈ ఎక్స్పెరిమెంట్ చేశాను. ఇది మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. ఇవన్నీ అలవాట్లేదు, సూపులు, నూడిల్స్ అలాంటివి అలవాటు లేదండి. ఓన్లీ పచ్చడి, అన్నము అలాంటివి అయితే మనకి బాగుంటాయి. కానీ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని తీసుకొచ్చాను. ఇలా అంటే నీళ్ళు వాటర్ ఎక్కువ పోయాలి, హాఫ్ లీటర్ కన్నా ఎక్కువే పోయాలి. నేను కొంచెంగా వేసి చూసి బాగుంటే అనుకున్నా, కానీ ఒకసారి మోమోస్ తెచ్చాను కదా, అవి టేస్ట్ వరస్ట్గా ఉన్నాయి అసలు, ఎంత బాగా అస్సలు బాగాలేవు. అందుకని ఇది ఎలా ఉంటుందో అని కొన్ని నీళ్ళే పోసి కొంచెమే వేసాను సూప్ పౌడరు, కార్న్ సూపు. కానీ బా బాగుండింది టేస్ట్గా తాగడానికి, కొంచెం నోరు బాగాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు చాలా బాగుండింది. ఎవరైనా వెళ్తే ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you.